రాముడు సుగ్రీవుల మైత్రి కిష్కింధ కాండ. Subscribe my channel Chandu Sri T L M. కబంధుని సలహా మేరకు రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నారు. రామలక్ష్మణులు రావడం చూసిన సుగ్రీవుడు భయపడి వారెవరో కనుక్కొని రమ్మని హనుమంతుడికి చెప్పాడు. హనుమంతుడు సన్యాసి రూపంలో రామలక్ష్మణుల వద్దకు వెళ్ళి వివరాలు అడిగాడు. తాను సుగ్రీవుడి వద్ద ఉంటానని, సుగ్రీవుడు అతని అన్న వాలి చేతిలో పరాభవం పొందాడని సుగ్రీవుడి గుణగణాలు వివరించి అతనితో మైత్రి చేసుకుంటే మంచిదని తెలిపాడు. అటుపైన నిజరూపం ధరించి రామలక్ష్మణులను తన భుజాల మీద ఎక్కించుకొని సుగ్రీవుని వద్దకు తీసుకువెళ్ళాడు. సుగ్రీవుడు ఒక రాక్షసుడు ఒక స్త్రీని విమానంలో దక్షిణ దిశగా తీసుకువెళ్ళడం చూశామని, ఆమె రామ లక్ష్మణ అంటూ అరవడం చూశామని చెప్పారు. అలాగే కొన్ని నగలను జారవిడిచింది అని కూడా చెప్పారు. ఆ నగలలో లక్ష్మణుడు సీతాదేవి కాలి అందెలను గుర్తుపట్టాడు. సుగ్రీవుడు రాముడి శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలనుకున్నాడు. అప్పుడు రాముడు తన బాణంతో ఏడు సాల వృక్షాలను భేదించాడు. దుందుభి అనే రాక్షసుడి అస్థిపంజరాన్ని కాలి బొటనవేలితో పది యోజనాల దూరం పడేటట్టుగా కొట్టాడు. సుగ్రీవుడి భార్యను అపహరించిన అతని అన్న వాలిని సంహరిస్తానని రాముడు మాట ఇచ్చాడు. వాలిని యుద్ధానికి ఆహ్వానించవలసిందిగా సుగ్రీవుడికి తెలిపాడు. శ్రీరాముడి సూచన మేరకు సుగ్రీవుడు వాలి వద్దకు వెళ్ళి యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి కోపంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. మొదటిసారి వాలి సుగ్రీవులు పోరాడుతున్నప్పుడు రాముడు ఎవరు ఎవరో పోల్చుకోలేకపోయాడు. ఆ తర్వాత సుగ్రీవుడి మెడలో నాగకేసర పుష్పహారం వేసి తిరిగి యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు వాలిని చెట్టుచాటు నుంచి వధించాడు. తరువాత సుగ్రీవుడి భార్య రుమను చెర నుంచి విడిపించాడు. వాలి భార్య తారను, కుమారుడు అంగదుడిని ఓదార్చాడు. సుగ్రీవుడిని కిష్కింధకు రాజుగా ప్రకటించాడు. వాలి కుమారుడు అంగదుడిని యువరాజుగా చేశాడు. తరువాత సుగ్రీవుడు తన వానరసేనను సీతను వెతకడానికి ప్రపంచ నలుమూలలకు పంపాడు. రాముడు హనుమంతుడికి ముద్రికనిచ్చి పంపాడు. చివరికి హనుమంతుడు లంకకు చేరుకొని సీతాదేవికి ముద్రికను ఇచ్చి బదులుగా చూడామణి తెచ్చాడు.
తరువాత సుగ్రీవుడు వానరసేన సహాయంతో సముద్రంలో వారధి నిర్మించి లంకకు చేరుకున్నారు. లంకలో జరిగిన రామరావణ యుద్ధంలో సుగ్రీవుడు వానరసేన సహాయంతో రాక్షసులను చీల్చి చెండాడాడు. చివరికి రాముని చేతిలో రావణ సంహారం జరిగింది. ఈ విధంగా అగ్నిసాక్షిగా స్నేహబంధాన్ని ఏర్పాటు చేసుకున్న రామ సుగ్రీవుల మైత్రి చివరి వరకు అన్యోన్యంగా కొనసాగింది.